సరే అని చెప్పేసి కనీసం నీళ్ళైనా తాగుదాం కదా అని ఒక సరస్సు దగ్గరికి వెళ్ళింది అనమాట. వెళ్తే ఆ సరస్సుకి అవతల వైపున ఒక పెద్ద ఏనుగు కనబడింది దానికి. ఆహా, మొత్తానికి వేటకు ఏదైనా ఒక జంతువు దొరికింది కదా అని వేగంగా దాని వైపు పరిగెత్తడం మొదలుపెట్టింది. దీన్ని అక్కడ ఉన్న ఏనుగు చూసింది. అమ్మో, సింహం ఏంటి నా వైపు ఇంత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తుంది, దీనికి దొరికితే నన్ను చంపేస్తుందేమో అని చెప్పేసి అది కూడా స్పీడ్గా పరిగెత్తడం మొదలుపెట్టింది. ఈ ఏనుగు పరిగెత్తడాన్ని ఒక కుందేలు పిల్ల చూసింది. కుందేలు పిల్ల చూసి, ఏనుగు బావా, ఏనుగు బావా, ఎందుకంత వేగంగా పరిగెడుతున్నావు అని. అదిగో చూడు, దూరంగా సింహం నా వైపు తరుముకుంటూ వస్తుంది, దానికి దొరికితే అంతే అంటే, అప్పుడు కుందేలు అంటుంది, ఎంత స్పీడ్గా పరిగెత్తినా సింహం కన్నా స్పీడ్గా పరిగెత్తలేవు కదా, ఎక్కడో చోట దొరికిపోతావు కదా అని. పరిగెత్తున్న ఏనుగుకి నిజమే కదా, ఎక్కడో చోట దొరికిపోతాం, మరి ఏం చేద్దాం అని ఆలోచిస్తుంటే, నేను ఒక ఐడియా ఇస్తా, ఫాలో అవ్వు, నీ ప్రాణాలు నీకు ఉంటాయని. కరెక్టే కదా, లాజిక్, నేను ఎక్కడో చోట దొరికిపోతానని, సరే నువ్వు చెప్పు ఏం చేయమంటే అది చేస్తాను. అప్పుడు ఆ చిన్న కుందేలు పిల్ల అంటది, నువ్వు చచ్చిపోయినట్టు పడుకో, నేను చూసుకుంటా మిగతాదంతా అంట. సరే అని చెప్పేసి ఆ ఏనుగు చచ్చిపోయినట్టు అలా పడుకుంటుంది. అప్పుడు ఆ ఏనుగు మీద కుందేలు పిల్ల ఇలా కూర్చుని కాలు మీద కాలేసుకుని దూరంగా సింహం పరిగెత్తుకుంటూ వస్తుంటే దానికి ఇలా చేయి చూపించి, రా సింహం రా, నీకోసమే నేను ఇక్కడ వేచి ఉన్నానంటుంది. సింహానికి ఒక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. చిన్న కుందేలు పిల్ల, ఇంత చిన్న కుందేలు పిల్ల, చిన్న శబ్దం అయితే పరిగెత్తే కుందేలు పిల్ల నా వైపు చేయి చూపించి రా నీకోసం వెయిట్ చేస్తున్నాను అంటే ఏదో ఆలోచించాలని కొంచెం దూరంలో ఆగిపోయి ఉంటుంది అనమాట. అప్పుడే కుందేలు అంటుంది, నేను ఇప్పటి వరకు 99 ఏనుగుల్ని 49 సింహాల్ని చంపాను, ఇది 100వ ఏనుగు, నువ్వు 50 సింహం రా అంటుంది అనమాట గట్టిగా. అది వినగానే సింహానికి ఆకలి ఇంపార్టెంటే కానీ ప్రాణం ఇంకా ఇంపార్టెంట్ కదా, అందుకని దూరంగా ఆగుంటుంది. చూస్తే ఏనుగేమో చచ్చిపోయినట్టుంది. అరే నాకే చాలాసేపు పడుతుంది ఏనుగుని చంపడానికి, ఇదేంటి నేను ఇటు తిరిగి ఇటు వచ్చే లోపల చంపేసిందంటే ఇది చెప్పింది నిజమే ఉంటుందేమో అని చెప్పి ఇలా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. సో సింహం పరిగెత్తుకుని వెళ్ళిపోయింది కదా అని ఏనుగు కుందేలు చక్కగా ముచ్చట్లు పెట్టుకున్నాయి అనమాట. ఏంటి ఏనుగు బావా విశేషాలు, ఇంట్లో అందరూ బాగున్నారా అని. ఇలా పరిగెడుతున్న సింహాన్ని ఓ నక్క చూసింది. నక్క చూసి, ఏంటి మహారాజా ఇలా పారిపోయి వస్తున్నారు, ఏదో ఇలా భయంతో పరిగెడుతున్నట్టున్నారు అంటే, అప్పుడు ఆ సింహం అంటది, నేను అక్కడ ఒక కుందేలుని చూశాను, అది ఏనుగుల్ని సింహాల్ని చంపి తింటుంది, దాని నుంచి నా ప్రాణాలు కాపాడుకుని ఇక్కడ దాకా వచ్చాను అంటే, ఏం మాట్లాడతారు మహారాజా, ఎక్కడైనా ఒక కుందేలు ఏనుగుల్ని సింహాల్ని చంపుతుందా, మీరేదో పొరపాటు పట్టుకుంటారు, పదండి చూద్దామంటే సింహానికి భయం వేస్తుంది, నేను రాను రాను అని. అప్పుడు అంటది నక్క, ఓ పని చేద్దాం, నేను ముందు నడుస్తా, మీరు నా వెనక నడవండి, ఒకవేళ మీరు చెప్పింది నిజమే అనుకోండి, అది నా మీద దాడి చేసే గ్యాప్లో మీరు పరిగెత్తుకుంటూ ఇలా వచ్చేయచ్చు, మీ ప్రాణాలు మీకు ఎలాగో ఉంటాయి. ఒకవేళ అది కనుక తప్పైతే నాకు కొంచెం ఏనుగు మాంసం ఇప్పించండి మహారాజా అంటారు. డీల్ బాగుంది కదా, సరే అని చెప్పేసి నక్క ఇలా ముందుకు వెళ్తుంది, వెనక మా సింహం.
ఇంతకుముందు ఏంటంటే బలమైన జంతువు ఒకటే ఉంది. ఇప్పుడు ఒక బలమైన జంతువు, తెలివైన నక్క, ఈ రెండు కూడా ఆ ఏనుగు కుందేలు ఉన్న దగ్గరికి వెళ్తుంది. పాయింట్ ఏంటంటే ఈ రెండు వస్తున్న విషయం ఆ రెండింటికి తెలియదు. ఆ రెండు చక్కగా కూర్చొని మాట్లాడుకుంటాయి. ఒకవేళ మీరే కనుక ఆ కుందేలు ప్లేస్లో ఉంటే ఏనుగు ప్రాణం కాపాడుతూ మీ ప్రాణాలు మీరు ఎలా కాపాడుకుంటారు? ఎందుకంటే ఆలోచన అనేది మంచిదని ఇప్పుడే కదా మాట్లాడుకున్నాం. సో ఆలోచించండి. సో ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.